భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
నా పేరు జోసెఫ్, కొటికిలపూడి నుంచి ప్రార్థిస్తున్నాను. ఈ సమయంలో గుజరాత్ రాష్ట్రంలో ఉన్న పోర్బందర్ అనే జిల్లా కొరకు ప్రార్థిద్దాం. మహాపరిశుద్ధుడు మహాగణుడు అయిన దేవ, పోర్బందర్ అనే జిల్లాలో ఉన్న 3 మండలాలు, 188 గ్రామాలను మీరు జ్ఞాపకం చేసుకునండి. ఆ గ్రామంలో ఉన్న ప్రతి పౌరుని మీరు జ్ఞాపకం చేసుకునండి. నశించుచున్న దానిని వెతికి రక్షించుటకు లోకమునకు వచ్చిన లోకరక్షకుడైన యేసు గురించి వారు వినుటకు, విని అంగీకరించుటకు సహాయము చేయండి దేవా. సమాధానార్థమైన శిక్ష యేసు మీద మోపబడిందని, యేసు దగ్గరికి వచ్చినప్పుడు వారికి దేవునితో సమాధానం లభిస్తుందని, వారి పాపముల నుండి వారికి విమోచన దొరుకుతుందని వారు నమ్ముటకు, విమోచింపబడుటకు సహాయము చేయండి. ఆ గ్రామాలలో సువార్త పని చేయుచున్న సువార్తికులను, సంఘములను స్థాపించిన కాపరులను మీరు దర్శించి వాడుకొనండి. వారిని బలోపేతము చేయండి. సువార్త ప్రకటనకు అడ్డుగా ఉన్న ప్రతి ఆటంకాన్ని దూరపరచండి. ఆ ప్రాంతంలోని అధికారుల కొరకు, నాయకుల కొరకు ప్రార్థిస్తున్నాం. న్యాయపాలన చేయుటకు సహాయం చేయండి. ప్రజలకు మేలు చేసేవారుగా వారిని ఉంచండి. అలానే వారికి కూడా రక్షణ దయచేయండి ప్రభువా. అలానే ఈ యొక్క ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రియులందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని వారి అవసరాలను తీర్చండి, ఆర్థికంగా బలపరచండి. రాబోయే రోజుల్లో మేము ఇంకా అనేక ప్రాంతముల కొరకు భారంతో ప్రార్థించేటువంటి ఆసక్తిని మాకు దయచేయండి. యేసు నామ పేరిట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.